మరి నీ పెళ్ళి ఎప్పుడే? ఏమంటాడా గోపిగాడు, ఎప్పుడు చేసుకుంటాడంట
అమ్మాయి గారు ముండ మోసిందని ఆడు ముండ మోసి కూర్చుంటాడంట, అసలు పెళ్ళే చేసుకోడంట.
అన్నాడు. ఆ మాట అన్నాడు. అవునులే, ముండో ముతగా అమ్మాయి గారు ఉండగా ఆడికి పెళ్ళి ఎందుకో.
ఏంటా ఎదవ కూతలు ఎదవ నవ్వులు.
సర్లే, ఆ మాత్రం తెలిస్తే ఇంకా నేను నవ్వేదేముంది, నాలుగు రోజులు అదో ఊరంతా నవ్వుతారు.
ఎందుకు?
అమ్మాయి గారిని మొన్న మా పెన్ను అని చూడు, ఆడు అగ్గి మీద గుగ్గిలం కాకపోతే నన్ను అడుగు. ఎందుకంట అంత ఇది ఎందుకు అంట. అమ్మాయి గారు ముండమోదు కాదా? కాదంటే అమ్మాయి గారికి మొగుడు ఎవరిప్పుడు? అది పాయింట్. ఈ సంగతి కాస్త ఆలోచించావంటే అంతా తేలిపోద్ది. ఇదిగో పిల్ల, నేను అన్నానని ఎవరితోటైనా అనేసునా అంటే మాత్రం ఏముందిలే, ఎవరికి తెలియని రహస్యం.
ఇవాళ అటో ఇటో తేలిపోవాలా?
ఏంటే
అదే మన పెళ్లి సంగతి.
నీకు బుద్ధుంది? పెళ్ళంట పెళ్ళి. ఊళ్ళో ఎంత ఘోరం, ఎంత అన్యాయం జరిగిపోయింది. ఎవరన్నా కూడి తింటున్నారా, నిద్రపోతున్నారా? ఇట్లాంటప్పుడు దీనికి పెళ్ళంట పెళ్ళి.
ఏంటి మామా, ఏం జరిగింది?
ఏంటా అది నీకెట్టా తెలుస్తుంది?
తెలవపోతే చెప్పరాదు.
అమ్మాయి గారు పసుపు కుంకుమ పోయి అన్నం నిద్ర లేకుండా రేయింబవళ్ళు దారా ప్రవాహంగా ఏడుస్తా కూకుంటే.
ఓ ఇదేనా?
ఏంటి ఏంటని అనేది?
మరి నువ్వనేదేంటి? అమ్మాయి గారు అట్ట అయ్యారని ఇక ఊళ్ళో ఎవరు పెళ్లిలే చేసుకోరా? ఏ
బుద్ధుల్లో ఎవరు చేసుకోరు.
అయితే నువ్వు చేసుకోవన్నమాట.
చేసుకోను, సత్యనాక చేసుకోను.
అది సరే గాని నాకు తెలవక అడుగుతా, అమ్మాయి గారు సరే ముండ మోశారు, నీకేంటంట?
ఏంటో ఏంటో కూర్చో. అమ్మాయి గారు నా కూతుకొస్తున్నావు. అమ్మాయి గారు ఎందుకు నువ్వు నువ్వు ముందు పంపి.
అవునే, అమ్మాయి గారు ఎందుకు అవుతారు ముండమోపి? నేను నిన్ను నమ్ముకొని నేనే ముండమోపినయ్యాను, నువ్వు ఉండగానే ముండమోపినయ్యాను.
ఏరా మన గోపిగడు బొత్తిగా రేవుకురాట మానేశాడు.
అమ్మాయి గొరువు అట్ట అయిపోయిన కాడి నుంచి ఆడు మనసే బాగోలేదురా.
మొదటి నుంచి చూస్తానే ఉన్నాగా. ఆ ఊరంటే ఆడికి వాళ్ళ మాలిన భక్తి.
భక్త భద్రాచలమా?
ఏంటా మాటలు? అమ్మోరికి తీసుకెళ్ళినట్టు రోజు పళ్ళు పలారాలు తీసుకెళ్తున్నాడు. ఆడు అట్టుకెళ్ళకపోతే అమ్మాయి పచ్చి మంచినీళ్ళైనా ముట్టదంట. భక్తి అది మరి ఏటే?
అంతా అట్టాగే అనుకుంటా ఉండండి, కొన్నాళ్ళు పోతే నిజం తెలుస్తుంది.
ఏంటా నిజం?
రా.
ఎవడే మొగుడు?
ఇంకెవడు, ఆ ఎదవ గోపిగాడే.
యారా నిజమేనంటావా?
వాళ్ళ ముగ్గురు జట్టుగా ఉండిన వాళ్ళు అబద్ధం తీసే కుదిరా.
ఏందో పెద్దోళ్ళు అవ్వారు.
అక్కాయ్, కథ అడ్డం తిరిగింది.
ఏం జరిగింది?
వాళ్ళు తిరుగు నోటీస్ ఇచ్చారు.
ఏమని?
ఎందుకు అడుగుతావులే అవమానం.
ఏం జరిగింది చెప్పరా?
మీ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదు, పెళ్లి కాకముందే చెడిపోయింది అని.
ఏమిటేమిటి
ఇంకా విను, మీ ఊళ్ళో ఎవరో పరవాడికి దానికి సంబంధం ఉంది, దానికి కావలసిన రుజువులు మా దగ్గర ఉన్నాయి, అంచేత మీ అమ్మాయికి ఆస్తి కానీ భరణం కానీ ఇవ్వాల్సిన అవసరం లేదని మొహం మీద చెప్పు లేదు చెప్పు తీసుకొట్టారు.
ఈ మాట అని విని నువ్వు ఊరికే వచ్చావుట, పళ్ళు రాలగొట్టించక.
పళ్ళు రాగొట్టడానికి మన బంగారం మంచిదైతేగా, వాళ్ళ దాకా ఎందుకు? అలా ఊళ్ళోకి వెళ్ళి విను. అవమానం, ఆ గోపి ఏదోకు దీనికి ఏదో ఉందని ఒకటే గోల.
నేను అప్పుడే చెప్పాను, ఆ విధవను మన కొంపకు చేర్చొద్దు మొర్రు అని. నా మాట వింటేనా? ఏ మాటలు ఏమి పాటలు, అవ్వా అవ్వా.
నా బాధ అది కాదక్కాయ్, మనకు రావాల్సిన ఆస్తి కాస్త మట్టి కొట్టుకుపోయింది.
ఆస్తి పోతే పోయిందిరా, మన మర్యాద ఏం కావాలి, మన పరువు ఏం కావాలి? ఎంత అప్రతిష్ట, ఎంత అప్రతిష్ట.
నీ అప్రదిష్ట పాడుగాను ఎంత నష్టం, ఎంత నష్టం. How many lakhs we lost.
అమ్మాయి గారు పైన ఉండరా?
వచ్చావా? ఇంకా రాలేదేమో అనుకుంటున్నాను.
కాస్త ఆలస్యం అయిపోయింది అమ్మగారు.
ఆలస్యమే, ఏ సమయానికి ఏం చేయాలో అదే చేసావు. మా కొంప ఎలా ఉంచాలో సరిగ్గా అలాగే ఉంచావు.
అమ్మగారు ఏంటి అట్లంటారు?
ఏమిటి ఇంకా వివరంగా చెప్పాలా?
అక్కాయ్, ఆ వెనతో కబుర్లు మెడబెట్టవతలు గెంటకుండాను. ఏమిటో ఏమిటో నీ బోడి బెదిరింపు నువ్వును.
నన్ను వదిలిపెట్టు మావయ్య.
ఏ వాటితో లేచిపోతావా?
మావయ్య,
నా మీద కళ్ళు ఉరుగుతావే? ఊరంతా కోడై కూస్తుంది, దానికేమంటావు?
ఒక్కసారి అలా వీధిలోకి వెళ్ళి వినమ్మా, నిన్ను వాణ్ణి కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. అమ్మా
చివరికి గుడ్డి గవ ఖరీదు చేయదు. ఆ గౌరి కూడా మనల్ని, మన వంశాన్ని, మన పరుగుని బజారుకెక్కించింది. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ సంగతి తెలిస్తే మీ నాన్న ఊరేసుకు చస్తాడే, ఊరేసుకు చస్తాడు.
గోపి, గోపి,
అమ్మాయి గారు నన్ను క్షమించండి అమ్మాయి గారు, నా మూలకంగా మీరు బాధపడద్దు, మత్తుపడిపోవద్దు అమ్మాయి గారు. ఇక నేను రాను, ఇక రానే రాను. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను. ఏం చూసావు? ఊరంతా ఏం చూసావు చెప్పు, ఏం చూసావు?
నువ్వేం చేసిన పాపం ఉంది? నిన్ను నిన్ను కాకులకి గద్దరికి ఇయ్యాల, నిన్ను నా పాటేయాల, నరికి ముక్కలు చేయాలి. పాపిస్తాను ఎవరితో అంటే అమ్మాయి గారి మీద నువ్వు చేశావు. పోండి సుబ్బరాతోళ్ళు, సోళ్ళలోళ్ళు, రాక్షసులు, ఇక మీరందరూ హాయిగా ఉండండి. ఏదో మనుషులు, ఏదో ప్రపంచం. ఈ ప్రపంచంలో బతకడం కంటే సావడమే మంచిది.
బుద్ధి లేందానా, ఎంత పని చేశావే? నువ్వు పెట్టిన స్విచ్ ఎంత మంట అయిందో, ఎన్ని బతుకులు బస్సు చేస్తుందో ఆలోచించా. అన్యాయంగా అమాయకుల్ని ఆడిపోసుకున్నావే, వాళ్ళని బతుకుండగానే చంపుతున్నావే. నువ్వు ఆడదానివేనా, నువ్వు మనిషివేనా? సావు సావు సావే. అమ్మాయి గారు, అమ్మాయి గారు, గౌరీ, ఏమిటి ఈవేళ వచ్చావు? అమ్మాయి గారు, మా మామని కాపాడింది, మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు. ఏ ఏమైంది గౌరీ? అమ్మాయి గారు, నేనే ఈ నిప్పెట్టింది, నేనే అన్యాయంగా మీ మీద నిందేసింది. అక్కసు కొద్ది బుద్ధి గడ్డి తినేసేసాను. నన్ను మన్నించండి అమ్మాయి గారు, గోపిని కాపాడండి. గోపి ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు, చచ్చిపోతానని వెళ్ళిపోయాడు. కోడు నీళ్లు ఎప్పుడో మానేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ఏమైపోతాడు? నువ్వా?
నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను. ఇక ఈనాడు నిన్ను వదలదలుచుకోలేదు.
సీని బతుకుసాడు, అంత సిద్ధకొట్టిన బుద్ధి రాలే.
నువ్వు రాందే బుద్ధి ఎలా వస్తుంది?
ఒరే తమ్ముడు, అర్ధరాత్రి పైన ఆ పెద్ద పెద్ద చప్పులు ఏమిట్రా?
మన Radha గోపితో లేచిపోయింది.
ఒరే ఆ రక్తం ఏమిట్రా?
రక్తమా? అడ్డుపడ్డాను, ఇదే ఫలితం.
ఎంతకు తెగించింది, ఎంతకు తెగించింది?
వాళ్ళిద్దరు అంతు తెలుస్తాను. ఆ గోపిగాడిని కాల్చి పారేస్తాను.
ఒరే ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళకరా.
వద్దు నన్ను వదులు, వదులు.
ఒరే ఒరే నా మాట వినరా. ఒరే వద్దురా. ఒరే ఒరే తమ్ముడు, చూసారా Radha గోపిగారితో లేచిపోయిందట ఆ పడబడతోటి. అయ్యో, మీ కూతురు చేసుకోండి నన్ను కొడతారే.
ఏనాటిదో ఏనాడు పెనవేసి ముడివేసెను నా పాట నీ నోట పలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల తిలక. ముద్దబంతి పూలో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాధలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పూలో పూల దండలో దారం దాగుందని తెలుసును, పాల బిందెలో ఏది దాగుందో తెలుసునా. నవ్వినా ఏడ్చినా నవ్వినా ఏడ్చినా.
గోపి, గోపి,
అమ్మాయి గారు, ఏంటిది? ఎందుకిట్ట వచ్చారు?
నువ్వెందుకు ఇలా వచ్చావు? చచ్చిపోదామనా? చూడు గోపి, ఏమిటి నువ్వు చేసే పని? నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా? చచ్చి ఎవరిని సాధిస్తావు? పద, ఇంటికి పోదాం పద.
అమ్మాయి గారు, నాదే ఉంది, మీ అట్ట పోయినా పర్వాలేదు, మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు? ఇది ఎవరిని చూశారంటే ఈ పాళ్ళలోకి అనుకుంటున్నదే నిజం ఉంది.
కానీ అదే నిజం కానీరా, ఈ అబద్ధాలతో బ్రతకడం కన్నా ఆ నిజంలో చావడమే మేలు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు చదువు చేస్తున్నారు, మీరు ఇంటికి వెళ్ళిపోండి.
వద్దురా, పడవ ముందుకు పోని పోనివరా.
అమ్మాయి గారు, ఆ ముందు సుడిగుండాలండి.
పర్వాలేదులే, గోదావరి చల్లని తల్లి. హృదయం లేని ఈ మనుషులు పేల్చే చిచ్చులు కాలిపోవడం కన్నా ఆ తల్లి గర్భంలో కలిసిపోవడమే ఆనందం. పోనీ గోపి.
అమ్మాయి గారు,
ఏ చచ్చిపోతావునే గోపి? చావు అందరినీ విడదీస్తుంది, కొందరిని కలుపుతుందిరా. ఇంతకాలం నా కోసం అవస్థలు పడ్డావు కదా, నిన్నేం కావాలా? నాకు కావలసింది ఇస్తావా?
ఏమిటది?
గోపిని కాపాడు, నా మామను కాపాడు. తుపాకీ పారే, నేను నేదాన్ని.
గౌరీ,
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, భయం వేస్తుంది అమ్మాయి గారు.
నువ్వు నాకు భయం ఎందుకురా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు, Radha, నువ్వు నాదానివి, జన్మ జన్మలకు నాదానివి. రాధ, ఇక మనల్ని ఎవరు వేరు చేయలేరు, ఆ భగవంతుడు కూడా వేరు చేయలేడు. రాధ, రాధ.
ఈనాటి బంధం ఏనాటిదో, ఏనాడు తలవేసి ముడివేసినో. ఈనాటి బంధం ఏనాటిదో.